అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలను పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో యాభై నాలుగవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో సిర్కాళి పట్టణానికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో కొండాల్ ప్రాంతంలో గల కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని చూస్తాము. సుందరమూర్తి నాయనారు మరియు అప్పర్ నాయనార్ల యొక్క పతిగాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని శివుడిని విశ్వనాథుడు, తరగ పరమేశ్వరుడు అని, పార్వతీమాతను విశాలాక్షి అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడైనప్పటికీ సుబ్రహ్మణ్యం స్వామికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడినది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథుడు ఈ ఆలయంలోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు పరమశివుని దర్శనం కోసం కైలాసాన్ని సందర్శించినప్పుడు అక్కడ ఆడుకుంటున్న సుబ్రహ్మణ్యం స్వామిని తక్కువ చూపుతో అగౌరవపరిచాడు. దీనితో కోపమొచ్చిన సుబ్రహ్మణ్యం స్వామి బ్రహ్మదేవుణ్ణి ప్రణవమంత్రమైన ఓం యొక్క అర్థం ఏమిటని అడిగారు.
బ్రహ్మదేవుడికి ప్రణవ మంత్రం యొక్క అర్థము తెలియక జవాబు చెప్పలేక తన ఓటమిని అంగీకరించారు. అయినా కోపము తప్పని సుబ్రహ్మణ్యం స్వామి బ్రహ్మదేవుని యొక్క నుదుటిపైన కొట్టి సంకెళ్లతో బంధించారు. బ్రహ్మదేవుడు బంధించబడడంతో సృష్టి కార్యం నిలిచిపోయింది. దేవతలు ఈ సమస్య నుంచి రక్షించమని మహావిష్ణువుని శివుణ్ణి ప్రార్థించగా శివకేశవులు ఇరువురు ఈ ప్రాంతములో సుబ్రహ్మణ్యం స్వామిని పూజించి బ్రహ్మకి విముక్తి కలిగించారు. ఈ ఆలయ ప్రధాన మందిరములో పార్వతీ పరమేశ్వరులతో పాటు ప్రత్యేక మందిరములో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి కొలువై ఉన్నారు. వివాహ సంబంధాల్లో వచ్చే అడ్డంకులు తొలగిపోవాలని భక్తులు ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామిని పూజిస్తున్నారు. కోర్టుకు సంబంధించిన కేసుల నుంచి ఉపశమనం కోసము ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. తమిళనాడులోని సిర్కాలి పట్టణం నుంచి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయ ప్రాంతానికి బస్సు మరియు ఆటోల సౌకర్యం బాగా ఉన్నది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కొండాల ప్రాంతంలోని కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.